చిచ్ఛక్తి చేతనారూపా జడశక్తిర్జడాత్మికా గాయత్రీ వ్యాహృతి స్సంధ్యా ద్విజబృంద నిషేవితా.
చిచ్ఛక్తి చైతన్య శక్తి, నిద్రకు మెలకువకు తేడాను తెలిపేది, అర్థం కాని స్థితికి అర్థమైన స్థితికి తేడాను తెలిపేది, శవానికి ప్రాణికి తేడాను తెలిపేది ఏదైతే ఉన్నదో దానిని చిచ్చక్తి అంటారు. ఈ చిచ్చక్తి ఒక జీవికి మాత్రమే పరిమితము కాదు, అఖిలాండకోటి బ్రహ్మాండాలకు కూడా సంబంధించినది. చేతనారూప చలించు తెలివి యొక్క రూపము. క్రియాత్మక స్థితిలో నుండు చిచ్చక్తియే చైతన్యం. ఈ చైతన్యం స్థూల మరియు సూక్ష్మ రూపాలలో ఉంటుంది. స్థూల రూపము నామరూపాత్మకమైతే సూక్ష్మ రూపము అంతఃకరణ అనబడే మనస్సు, బుద్ధి, స్పృహ మరియు అహం. స్థూల చైతన్య రూపం ప్రత్యక్ష అనుభవాన్ని ఇస్తుంది. సూక్ష్మ చైతన్య రూపం అంతర్గత అనుభవాన్ని ఇస్తుంది. జడశక్తి ఒక స్థితిలో ఉండిపోవునట్టు చేయు శక్తి. బాహ్య ప్రేరణలు ప్రమేయాలు లేనంత వరకు ఒక స్థితిలో ఉన్నది అదే స్థితిలోనూ, ఒక క్రియలో ఉన్నది నిత్యము అదే పనిలో ఉండేట్టు చేసే లక్షణాన్ని జడత్వ లక్షణము అని అంటారు. ఈ జడత్వ లక్షణానికి కారణమైన శక్తిని జడశక్తి అంటారు. ఈ జడశక్తి వల్లనే పుట్టినప్పుడు ప్రారంభమైన హృదయ స్పందన మరణించేంత వరకు అదే విధంగా కొనసాగబడుతుంది. మొట్టమొదటిగా చిచ్చక్తి యొక్క ప్రేరణ లేకపోతే జడశక్తి తనంత తాను స్వతంత్రించి పని ప్రారంభించలేదు. ప్రపంచంలోని నిలకడలకు, స్థిర నిశ్చలతలకు ఈ జడశక్తి కారణం. జడాత్మిక జడశక్తి యొక్క స్వరూపము. ఇంతకు ముందు చెప్పిన జడశక్తికి ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపం గల అమ్మవారిని జడాత్మిక అంటారు. ప్రకృతికి సంబంధించిన అస్థి, భాతి, ప్రియ, నామ, రూప లక్షణాల్లోని చివరి రెండు అయిన నామ రూపాలు జడ రూపంలోనే ఉంటాయి. కాబట్టి అవి ప్రకృతికి సంబంధించిన జడత్వ లక్షణాలను సూచిస్తాయి. చిచ్చక్తికి సంబంధించిన చేతనారూపం, ఈ జడశక్తికి సంబంధించినది జడాత్మిక. ఈ రెంటి సమ్మేళనమే ఈ జగత్తు. గాయత్రి గానము చేసిన వారిని రక్షించునది. మంత్రరూపముగా జపము చేసిన, గానరూపముగా గాయత్రిని స్మరించిన అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదు. అమ్మవారే గాయత్రి. మానవులు వివేకంతో నిర్ణయం తీసుకునేది బుద్ధితోనే కాబట్టి అటువంటి బుద్ధులను ప్రేరేపించే దేవత గాయత్రి. కాబట్టి గాయత్రి అన్ని విధాల మానవులకు అత్యంత అవసరమైన, అత్యంత ఆదరణీయమైన మంత్రం అవుతుంది.
వ్యాహృతి ఉచ్చరింపబడి వ్యాప్తి చెందునది. వ్యాహృతి అంటే ఉచ్చారణ. భగవంతుని నిశ్వాసలే వేదాలుగా వెలువడ్డాయి. ఉచ్చారణ నిశ్వాసతో జరిగేది కనుక భగవంతుని వ్యాహృతియే వేదాలు. గాయత్రీ మంత్రానికి ముందు ప్రణవపూర్వకంగా మూడు వ్యాహృతులు చెప్పబడతాయి. అవే భూ, భువ, స్వాహ. ఈ మూడు వ్యాహృతులు ప్రతి వ్యక్తిలోనూ పాతాళ, మర్త్య, దేవలోకాలను సూచిస్తాయి. సంధ్య చక్కగా ధ్యానము చేయబడునది. సంధ్య సంధ్య అనగా సమ్యక్ ధ్యానము. దీని అర్థం చక్కగా ధ్యానము చేయబడునది. పగటి రాత్రి సంధికాలాన్ని సాయం సంధ్యాకాలం అంటారు. రాత్రి పగటి సంధికాలాన్ని ప్రాతః సంధ్యాకాలం అంటారు. సంధ్య అంటే మధ్య ఉండేది అనే అర్థం కూడా ఉంది. అమ్మవారి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మధ్యన ఉన్న కన్ను అగ్ని. ఇవి వరుసగా పగలు, రాత్రి, సంధ్యాకాలాలను సూచిస్తాయి. కాబట్టి రెండు కన్నుల మధ్య భాగం అయిన భ్రూమధ్య స్థానాన్ని సంధ్యగా గుర్తించి ధ్యానానికి అనువైన స్థానంగా అర్థం చేసుకోవాలి. ఇదే మనస్తత్వాన్ని సూచించే ఆజ్ఞాచక్రస్థానం. ఇన్ని రకాలుగా పవిత్రమైన ఈ సంధ్య అమ్మవారికి బిరుదునామంగా ఏర్పడింది. ద్విజబృంద నిషేవిత ద్విజుల చేత నిశ్శేషముగా సేవింపబడునది. రెండవ జన్మ ఎత్తిన వారిని ద్విజులు అని అంటారు. అనగా యజ్ఞోపవీతము వెయ్యడంతోనే రెండవ జన్మ ప్రారంభం. యజ్ఞోపవీతము వేయడంతోనే సంస్కారవంతులైనట్టు కాదు. పుట్టడంతోటి ప్రతి వ్యక్తి శూద్రుడే. యజ్ఞోపవీతము వెయ్యడంతో ద్విజుడు అవుతాడు. అటు తరువాత బ్రహ్మజ్ఞానం పొందాలి. బ్రహ్మజ్ఞానం కలగడానికి శ్రీ విద్యను, బ్రహ్మ విద్యను ఉపాసించాలి. బ్రహ్మజ్ఞానం కోసం శ్రీ విద్య అభ్యసించి సాధన చేయువారైన ద్విజుల చేత నిశ్శేషముగా సేవింపబడినది అని ఈ నామానికి అర్థం.
చిచ్ఛక్తి ఛేదనారూపా జడశక్తిర్జడాత్మికా గాయత్రీ వ్యాహృతి స్సంధ్యా ద్విజబృంద నిషేవితా.